Welcome to MASS TV. దేశం రాష్ట్రంలోని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కృషి చేయాలని ఏఐసీసీ సభ్యులు మల్లిపూడి శ్రీ రామచంద్రమూర్తి, మాజీ జిల్లా అధ్యక్షుడు పాండురంగారావు, కాకినాడ సిటీ అధ్యక్షుడు చెక్కా నూకరాజు పేర్కొన్నారు. 2029లో దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని ఏఐసీసీ సభ్యులు మల్లిపూడి శ్రీరామచంద్రమూర్తి, మాజీ జిల్లా అధ్యక్షుడు పాండురంగారావు, కాకినాడ సిటీ అధ్యక్షుడు చెక్కా నూకరాజు పేర్కొన్నారు. శనివారం కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కార్తీక మాసం సందర్భంగా కాకినాడ కాంగ్రెస్ పార్లమెంట్ పరిధిలో నియోజకవర్గాల నాయకులు కార్యకర్తలు కార్తీక వనభోజనాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రం బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. కార్తీక మాసం సందర్భంగా ఉసిరికాయ చెట్టు కింద భోజనాలు ఏర్పాటు చేయడం జరిగిందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు సత్యానందరావు, తాలూరి రాజు, కాకినాడ రూరల్ కోఆర్డినేటర్ పిల్లి చిన్న తదితరులు పాల్గొన్నారు.
సదాగా స్వార్థాలు గీతాలు ఏడుకుని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. రేపు నుంచి ఎలాగైనా పర్లేదు, గుణపాలు బల్లాలు గిల్లెలు పెట్టుకుని.
ఆ లివర్ మొక్క దేనిలోకైనా తల్లిగా అదిరిపోయింది తమ్ముడు. నువ్వు వేసిన లివర్ మొక్క అదిరిపోయింది. ఆ కందరగా చూసావా? ఇంకో పెరిగేసి మళ్ళీ అరవద్దు. ఆ లివర్ అది, ఆ లివర్ అది అరవద్దు, పెరిగేసి.
ముందు ఎక్కన వాడాను. కొద్దిగా.
ఏంట్రా బాబుది చేసుకుంటాను.
సదాలు స్వార్థాలు చేతలు ఏడుకుని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. రేపు నుంచి ఎలాగైనా పర్లేదు, పురపాలు బల్లాలు గిల్లలు
ఆ లివర్ మొక్క దేనిలోకైనా తల్లిగా అదిరిపోయింది తమ్ముడు. నువ్వు వేసిన లివర్ మొక్క అదిరిపోయింది. ఆ కందరగా చూసావా? ఇంకో పెరిగేసి మళ్ళీ అరవద్దు. ఆ లివర్ అది, ఆ లివర్ అది అరవద్దు, పెరిగేసి.
ముందు ఎక్కన వాడాను. కొద్దిగా.
ఏంట్రా బాబుది చేసుకుంటాను.
ఈరోజు కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పార్లమెంటు నియోజకవర్గం అయినటువంటి కాకినాడ పార్లమెంటు సంబంధించిన కార్యకర్తలకు, నాయకులకు కాకినాడ నగర జిల్లా అధ్యక్షుడు మా సోదరుడు చెక్క నూకరాజు పిలుపు మేరకు పురాణాల్లో చెప్పినట్టుగా కార్తీక మాసంలో శివపార్వతులు, అదేవిధంగా మహావిష్ణువు లక్ష్మీదేవి ఈ యొక్క ఉసిరి చెట్టు కింద ఉండి అక్కడ పూజలు చేస్తే వారికి ఆరోగ్యాలు ఇస్తారు, వారి అనుకున్న కోరికలు ధర్మబద్ధంగా నిర్వహిస్తారనే ఆలోచన. అందరుగా ఉసిరి చెట్టు ఇంట్లో లేకపోయినా ఒక కొమ్మను తెచ్చుకొని పూజలు చేసే ఆచారం ఉంది.
మనకి భగవంతుడు ఇచ్చిన వరంగా, ప్రకృతి ప్రసాదించిన వరంగా సాక్షాత్తు ఇసురు చెట్టు మన యొక్క పార్టీ కార్యాలయంలో ఉండటం, అది బాగా పెరిగి మనం అక్కడి నుంచి దాన్ని తాకుతూ రావటం, ఆ ఫలాలు కింద నుండి ఏరుకోవటం, ఈ విధంగా నగర అధ్యక్షుడైనటువంటి చెక్క నూకరాజు గారి నిర్ణయం తీసుకొని కార్తీక మాస వనభోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అంచెలంచెలా మనం ఎదిగి మన ఆలోచనలు, నాయకులు, కార్యకర్త ఆలోచనలు నిర్మలంగా ఉండి ఏకతాటిగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మన కోసం కాదు సుమా, ఈ దేశంలో, ఈ యొక్క రాష్ట్రంలో, ఈ జిల్లాలో, ఈ ప్రాంతంలో ఎవరు అణగారిన ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. స్వతంత్ర అనంతరం రెండో ప్రధానిగా ఉన్నటువంటి, మూడో ప్రధానిగా వచ్చినటువంటి స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ ఆలోచన విధానాలతో మళ్ళీ ఇప్పుడు వచ్చిన నాయకులు అందరూ కూడా నడుచుకొని పార్టీని బలోపేతం చేయాల్సిందిగా కోరుకుంటూ, మాజీనైనా నాకు గౌరవం ఇచ్చి ప్రసంగించమని కోరినందుకు ఇక్కడున్న నాయకులకు, కార్యకర్తలకు తెలియజేస్తూ, అదేవిధంగా మా విలేకరు సోదరులకు కూడా తెలియజేస్తున్నాను. నేను ఏ విధంగా మీ యొక్క సహాయ సహకారాలతో మీరు కాంగ్రెస్ పార్టీకి ఎలా ఇచ్చారు ఒక కృతజ్ఞతలు తెలియజేశాను. మళ్ళీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇప్పుడు నూతనంగా ఎన్నికైనటువంటి బాడీ కూడా అటువంటి ఇచ్చి మా సోదరుడు ప్రత్యేకంగా రాజకీయ అనుభవం ఉన్నా ముక్కుసూటిగా మాట్లాడే గుణం ఉంటుంది కాబట్టి మీరు అర్థం చేసుకొని ఆయనకి సహాయ సహకారం అందించడం అంటే ఈ యొక్క రాష్ట్రంలో ఉన్న పేద ప్రజల అండ నిలవటమేనని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై.
ఓకే.
నేను చెక్కా నూకరాజుని, నేను కాకినాడ నగర అధ్యక్షుడిని. నేను ఈరోజు కాంగ్రెస్ కార్యాలయంలో వన భోజన సమారాధన అనుకుని నేను చేశాను. ఇదే విషయం మా పల్వరాజు గారితో చెప్పాను. ఆయన కూడా వెరీ గుడ్, బాగుంటుందండి అన్నారు. అందుకు నేను పిలవగానే కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, అలాగే తోటి నియోజకవర్గం ఇన్ఛార్జీలు కానీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను పిలవగానే వచ్చినందుకు. మరి ఎప్పుడు కాంగ్రెస్ పార్టీలోనే మేము ఉన్నాం, ఉంటాం. కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తాం. ఇదే విధంగా రేపు వార్డు వైజ్ అధ్యక్షులు కానీ ఉపాధ్యక్షులు కానీ మేము స్టేట్ కమిటీని చేపట్టాం. ప్రస్తుతం అయితే ఒక 15 వార్డులో పూర్తి చేసాం. మిగతా 44 వార్డులు ఇంకా ఉన్నాయి. అవి చేసి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని ప్రింట్ మీడియా ద్వారా మా రాజకీయ ఇన్ఛార్జీలు ఎదుట, కార్యకర్తలు ఎదుట మీరందరూ కూడా నాకు సహాయ సహకారాలు అందించాలని కోరి ప్రార్థిస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈవేళ జిల్లా కాంగ్రెస్, టౌన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన భోజనాలు ఏర్పాటు చేసి కార్యకర్తలందరినీ ఇన్వైట్ చేసి అందరికీ మళ్ళీ పూర్వవైభవం కాంగ్రెస్ పార్టీ తీసుకురావాలన్న ఆలోచనతోటి చక్కా నవరాజు గారు, వాదేపల్లి సత్యానందం గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ముందుకు నడాలని, మళ్ళీ అధికారంలో తీసుకురావాలని కోరుకుంటూ, ముందు ఈ వనభోజనాలకు సంబంధం ఏంటంటే నలుగురు కలిసి ఒకసారి మళ్ళీ కావాలి రావాలి అనే ఆలోచనతోటి నూకరాజు గారు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం ఇలాగే కాంగ్రెస్ పార్టీ తరఫున వనభోజనాలు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.